ఈ 57,000 రూపాయల చేపలు ఈ మళ్ళీ షిప్పింగ్ వెళ్ళి ఆ షాపుల్లో ప్రాసెసింగ్ జరిగి వీటిని ఎవరు కొనుక్కున్నారో వాళ్ళు వేరే రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇవి అండి 57,000 రూపాయలు. అవి 36,000 రూపాయలు కలిగినాయి.
ఎందుకు రేటు పెంచుకుంటున్నారు? వెళ్ళారు మళ్ళీ అక్కడ ఉంటే బాగోదని.
ఇగో వీళ్ళందరూ చేపలు కొనుక్కునే వాళ్ళు. అవి అట్లా స్లిప్ పట్టుకున్నారు అంటే చేపలు కొనుక్కుంటున్నట్టు. ఆయన కొనుక్కొని ఆ షాపులకు కానీ లేకపోతే ఎక్కడో చాట ఆయన ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తాడు. వీళ్ళందరూ ఏలం పాటలు. అదిరిపోతున్నాయి చేపలు మనకి. ఏం చేపలండి? వంజరాలు.
వంజరం పార, వంజరాలు కాదు, వంజరం పార.
వంజరం పార. ఎంత పెట్టుకున్నారండి? 1200. ఎన్ని చేపలు? ఐదు చేపలు పడ్డాయా? 6 చేపలు వస్తారు 1200. 6 అంటే 200 పడింది ఒక్కో చేప. బయట కొంటే చాలా ఎక్కువ పడతాయి కదా. బాగుండిద్దా?
అన్ని రకాలు ఉన్నాయి. నేను ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను. కానీ అన్ని రకాల చేపలు చూసి భలే.
ఏ ఊరు మీది?
చెరుకుపల్లి.
చెరుకుపల్లి.
ఇక్కడ నుంచి 30 కిలోమీటర్లు,
30 కిలోమీటర్లు,
50 కిలోమీటర్లు దూరం ఇక్కడ నుంచి వచ్చాను.
50 కిలోమీటర్లు.
కానీ ఎక్సలెంట్ ఉంది.
ఏం రొయ్యలండి?
Tiger tiger
అర్థం కాల.
టైగర్.
టైగర్ రొయ్య ఎంత పడతాయి?
ఈ క్లీనింగ్ ఇచ్చినాయి అక్కడ ఉంటాయా?
క్లీనింగ్ మామూలు ఒకవేళ మళ్ళీ అమ్ముతారు వీటిని.
అమ్మరు, మేము తీసుకుని ఈమెకి ఇచ్చాం క్లీనింగ్కి.
మామూలుగా ఎట్లా పడతాయి?
1800 అలాగా.
కుప్పలు పడుకోవాలి.
మీరు వాడుకున్నారు అయితే, వాడుకున్నప్పుడు ఆ రోజు ఏ రేటు పడితే ఆ రేటు.
ఆ రేటు.
మామూలుగా విడిగా ఎంత ఉంటాయి?
ఇదిగా అయితే 800 700 దాకా.
800 700 దాకా.
వాడరేవు బీచ్లో ఈ వేలం పాట అయిపోయింది. 36,000 ఏమో పడినట్టుంది. 36,000 పడిన తర్వాత ఎవరో పాడుకున్నారు. పాడుకున్న తర్వాత వీటిని అమ్మేస్తున్నారు. వాటికి నోట్లో పళ్ళు కూడా ఉన్నాయి ఆ చేపలకి. 18 చేపలు దాకా ఉన్నాయి. 27,000 రూపాయలు పడుతున్నాయి. 27,000 రూపాయల పాట వెళ్ళింది. కొనుక్కున్న వాళ్ళు దాన్ని మళ్ళీ అక్కడ అమ్ముకోవటం లేకపోతే ఏదో చేస్తారు. 27,000 రూపాయలు అంటే ఒక్కొక్క చేప అటు ఇటుగా 1000 రూపాయల నుంచి 1000 రూపాయల నుంచి ఎక్కువనే పడుతుంది. 27,000 రూపాయలు ఒక నెట్లో ఉన్న చేపలు. మామూలుగా చేపలు పట్టే వాళ్ళు అమ్మరంట వీటిని. మామూలు చేపలు పట్టే వాళ్ళు అట్లా ట్రాక్టర్లో తీసుకొని వచ్చి ఇట్లా షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ చేయడం అయిపోగానే ఇట్లాగ ఈయన వేలం పాట పాడే ఆయన ఉంటాడు కదా, ఆ బోట్ల వాళ్ళతో మాట్లాడుకొని ఈయన వేలం పాట పాడతాడు. ఈయన వేలం పాట పడిన దానికి ఈయనకు ఒక కమిషన్ ఉండిద్దంట. కమిషన్ ఉన్న తర్వాత ఆ వేలం పాట పాడుకున్న వాళ్ళు వాళ్ళ షాపుల్లో అమ్ముకుంటారు ఎవరికైనా. లేదు మనం కూడా వచ్చి బయట నిలబడి మనం అమ్ముకోవచ్చు. ఇదిగోండి చేప ఉందా, వీటిని సిల్వర్ అంటారంట. చూడండి ఎలా ఉందో.
అవి తీసుకో, అవి బ్రాండ్.
తీసాను. ఏ రకం చేపలన్నా ఏమన్నా తెలుసా?
రెడ్ స్నాపర్ అంటారు. రెడ్ స్నాపర్ అంటారు.
రెడ్ చేపలు.
Red snapper. Red snapper.
Red snapper చేప ఇది.
ఇది వైట్ స్నాపర్.
ఇది వైట్ స్నాపర్.
కొరకే రెండు, ఇది కొరకే, ఇది కొరకే. ఇది వైట్, అది రెడ్.
మామూలుగా ఏమైనా తెలుసా రేట్ ఏమైనా తెలుసా దీన్ని?
కేజీ 400 ఉంది.
కేజీ 400 రూపాయలు.
చూపి అమ్మ, కొద్ది యువతలకు రా, నాకు ఎండ పడుతుంది. చూపి. వెళ్ళలే, బాయ్. గోల్డ్ ఫిష్ ఒకటి ఉంది లోపల. ముందు అలా లాట్లోంచి తీస్తారు, తీసి అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత అవి వేలం పాటకు వెళ్తాయి. ఇట్లా తీస్తారు. ఇప్పుడు ఒక్కోటి విపరీతమైన బరువు ఉందండి. ఇది ఖచ్చితంగా 50,000 పైన పోయింది పాట. 50,000 60,000 పైన ఆశ్చర్యం పోతుంది. ఎందుకంటే దాంట్లో గోల్డ్ ఫిష్ కూడా ఉంది. అబ్బా ఎక్సలెంట్గా పడుతున్నారే.
బొమ్మతాడు చేపలు ఉన్నాయా?
తలకాయ పోయింది.
ఇప్పుడు ఇదేంది పెద్ద చేప? ఇది
తేలేపార.
తేలపడి ఇది ఎక్కువ పోయింది కదా, బాగా పోవచ్చు కదా ఎక్కువ రేటు పెడితే.
నా జానకా రేట్ అలా ఉంటుంది.
పాట 17,000 రూపాయలు పోతుంది. ఒక 10 చేపలు దాకా ఉన్నాయి. రోజు జరుగుతాయి అన్న ఇట్లా అలంపాట? రోజు ప్రతిరోజు ఎంతమంది వస్తారా?